సౌమ్యుడైనటువంటి ప్రతాపన్న, మేమిద్దరం జవహర్ భారతి కాలేజీలో 1982-83 నుంచి ఆయన ఎమ్మెల్యేగా నెల్లూరు జిల్లాలో కావల్లో ప్రజలందరికీ, ప్రధానంగా చాలామంది పేదవాళ్ళకి నోట్లో నాలుకలాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం నుంచి ప్రతాపన్న అంటే చాలా సౌమ్యుడు, మంచి వ్యక్తి అనే ఒక గొప్ప పేరుని తెచ్చుకున్నటువంటి నాయకుడు. ప్రధానంగా నాకు చాలా దగ్గరగా ఉండేటువంటి స్నేహితుడు, ఆప్తుడు. ఈరోజు ప్రతాపన్న వాళ్ళ ఫ్యామిలీని ఈ సందర్భంలో మామూలుగా కలవటానికి రావటం అంటే మంచి వాళ్ళను కూడా ఎలా బాధిస్తారో కొంతమంది. ఇదిగో వచ్చినటువంటి కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి చాలామంది కార్యకర్తలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమానులు, అంటే ఒక వ్యక్తికి అన్యాయం జరిగితే ఆ అన్యాయాన్ని సహించలేక ఎంతమంది మదన పడుతున్నారో, ఈ జస్ట్ నేను ఒక 2 గంటల ముందే ఇక్కడికి వస్తానని చెప్పాను. వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా ప్రతాపన్నకి అండగా ఉండటం, పార్టీని బలోపేతం చేయటం కోసం. సో గెలుపు ఓటమిలు అంటారా రాజకీయాల్లో? ప్రతాపన్న గెలిచినప్పుడు ఎక్కడ కక్షపూరితంగా ఎవరి మీద ఇబ్బందులు పెట్టిన వాతావరణం లేదు. కానీ ఒక్కసారి గెలిచిన తర్వాత కొంతమంది వేరే వాళ్ళని ఇబ్బంది పెట్టాలనుకుంటే ప్రజలు ఏ విధంగా ఆలోచిస్తారనే దానికి ఇది వాళ్ళ విజ్ఞతకే వదిలేస్తూ ఉన్నాం. ఇక్కడ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి రాజకీయ పరిణామాల్ని నేను ప్రత్యేకంగా మీ అందరికీ చెప్పాల్సిన అవసరం లేదు.
అధికారం అనేది లేకపోతే గెలవటం ఓడటం అనేది సర్వసాధారణమైనటువంటి అంశంగా మాత్రమే తీసుకోవాలి. ఒక్కసారి గెలిస్తే మొత్తం నేనే అనే స్వభావాన్ని పెంచుకుంటే అది పొరపాటు అవుతుంది ఎవరైనా సరే. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగనన్న దగ్గర నుంచి లోపల ఉన్నటువంటి కార్యకర్తల దాకా, లేకపోతే ఆయన అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా అందరూ ఆ కుటుంబానికి అండగా ఉంటారనేది ఇదిగో నేను వస్తే జస్ట్ శాంపుల్గానే కనబడతా ఉంది. ఇంత మంచి నాయకుల్ని రకరకాల కేసులతోటి ఇబ్బంది పెట్టాలనుకుంటే అది పొరపాటని వాళ్ళు గ్రహిస్తే మంచిదని భావిస్తూ ఉన్నాం. ఏది ఏమైనా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని యాజ్ ఏ హోల్ రాష్ట్ర వ్యాప్తంగా స్ట్రెంగ్తన్ చేసే కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అనేకమైన శ్రేణుల్ని కదిలిస్తూ ఆర్గనైజ్డ్ మేరంలో పోతున్నటువంటి అంశం ఈరోజు ఇక్కడ ఉన్నటువంటి చాలామందికి నేను గుర్తు చేయాలనుకుని, ఆర్గనైజ్డ్ మేనర్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పనిచేస్తుంది, పనిచేయబోతూ ఉంది. కాబట్టి అక్కడ ఎక్కడ చెదురుమదురుగా వస్తున్నటువంటి చిన్న చిన్న ఘటనలకి ఎవరు భయపడే క్వశ్చన్ కూడా ఉండదు. ఒకవేళ ఎవరైనా భయపెట్టాలనుకుంటే అది వాళ్ళకి క్షణిక ఆవేశం లాగానే మేము భావిస్తాం. ప్రత్యేకంగా ప్రతాపన్ లాంటి మంచి వ్యక్తిని ఎవరైనా ఇబ్బంది పెడుతున్నారు అని అంటే సమాజం మాట్లాడుకుంటుంది, లోకం మాట్లాడుకుంటుంది. కాబట్టి దాన్ని చూసి పోవాలని ఇప్పుడు అధికారంలో ఉన్న వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను. అధికారంలో ఉన్నవాళ్ళు కూడా నాకు తెలియనటువంటి వ్యక్తులు కాదు. సో అది శాశ్వతం అని విర్రవీగితే కూడా ఇబ్బందే, అది ఎవరైనా కానివ్వండి. ఈ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఘటనల్ని అడ్రస్ చేసుకుని వస్తున్నటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి ఒక భరోసా ఇవ్వటం కోసం, వాళ్ళందరినీ ఒక ఎడ్యుకేటెడ్ లీడర్స్గా తయారు చేయటం కోసం ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పర్యటన చేస్తూ ఉన్నాం. జరుగుతున్నటువంటి అంశాలు ఈ రాష్ట్రంలో ఎటువైపు పరిపాలన పోతూ ఉంది, విఫలమవుతున్నటువంటి కూటమి ఏ విధమైనటువంటి అలజడులకి పురికొల్పుతూ ఉన్నది, టోటల్గా రాష్ట్రాన్ని ప్రజలు పరిపాలించమని కూటమి చేతుల్లో పెడితే మా చేత కాదు ఇంకొక వ్యక్తికి పబ్లిక్ ప్రైవేటు కాకుండా పబ్లిక్ ప్రైవేటు ఈ రెండింటిని సరి సమానంగా నడపాల్సినటువంటి బాధ్యతని ఇంకొక పీని తీసుకొచ్చి పెట్టి పీపీపీ మోడల్, ఇది P3నో P4 P5 సైన్స్లో మాట్లాడాలో మ్యాథ్స్లో మాట్లాడాలో నాకైతే అర్థం కావట్లేదు. ప్రజలు పరిపాలించమని ఎన్నుకుంటే మా వల్ల కావట్లేదని ప్రైవేటు వ్యక్తులను తీసుకొచ్చి పెట్టి ప్రజాస్వామ్యాన్ని ఇబ్బంది పెట్టే మార్గాలు ఎంచుకుంటున్నటువంటి కూటమి ప్రభుత్వాన్ని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. ప్రజలకి సమాధానం చెప్పకుండా దాటవేసే కార్యక్రమాలు, కొంతమంది వ్యక్తులకు మాత్రమే అధికారాలు ఇచ్చేసి ఆ వ్యక్తుల చేతుల్లో పరిపాలన పెట్టి కూటమి ఏ విధంగా ఇబ్బంది పడబోతూ ఉందో రాబోయే కాలంలో వాళ్ళు గ్రహించుకుంటే మంచిది. ఏదేమైనా ప్రజాస్వామ్యబద్ధంగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లే క్రమంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పరిపాలించినటువంటి అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్లి ప్రజలు నెమరేసుకుంటున్నటువంటి అనేకమైన అంశాలని ఈరోజు ప్రజలు మాట్లాడుకుంటున్నారు. చాలా చోట్ల నేను వెళ్ళిన ప్రతి చోటల్లో కూడా అన్న గతంలో ఇట్లా లేదు, చాలామంది ఆ రోజు చాలా మంచిగానే ఆలోచించారు, కానీ ఇప్పుడెందుకో వేరుగా కనబడుతుందని కూటమికి నెగటివ్ ఆలోచన ప్రజల్లో ఏర్పడుతూ ఉంది. ఇది వాళ్ళకి మంచిది కాదు, వాళ్ళని సరిచేసుకోమని కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు బాధ్యత వహించే క్రమంలో చెప్తూ ప్రతాపన్న లాంటి వాళ్ళనే బాధించే క్రమంలోకి ఈ రాష్ట్రం వెళ్ళిపోతే మిగతా వాళ్ళ పరిస్థితి ఏంటి? ఇది ఒక క్వశ్చన్గా తయారవుతుంది. ఆయనకి ఆయన కుటుంబానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఖచ్చితంగా అండగా ఉంటుంది, పోరాటం చేస్తుంది. 1-2 కేసులకు మాత్రమే భయపడిపోయే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఎవరు లేరు. రాజశేఖర రెడ్డి గారి మరణానంతరం జగన్మోహన్ రెడ్డి గారి పోరాటం మొత్తం కూడా మీరు పెట్టినటువంటి నాయకుడిని పెట్టిన 16 నెలలు జైలు కానీ, ఆ తర్వాత బయటకు వచ్చి ఒక ప్రజా విజయంగా ఆయన నడిపినటువంటి ఉద్యమం కానీ, ఇవన్నీ నెమరేసుకుంటున్నటువంటి ప్రజలు ఈరోజు ఈ రాష్ట్రంలో మంచి వ్యక్తుల్ని బాధించకండి. నేనైతే చాలా సౌమ్యంగానే చెప్తున్నాను, మంచి వ్యక్తుల్ని మీరు ఇబ్బందులు పెట్టద్దు. You are most temporary, దీన్ని గుర్తుపెట్టుకుంటే మంచిదని తెలియజేస్తున్నాను. అడిగితే చెప్తున్నాను మేరకు ఎస్సీ అండ్ ఎస్టీ కాలనీస్లో గవర్నమెంట్ వాళ్ళ పూర్ పీపుల్ ఉన్న దగ్గర ఒక 200 యూనిట్స్ ఫ్రీగా ఇవ్వటం, ఆ పైన ఒకవేళ ఏమైనా యూనిట్స్ వస్తే దానికి వాళ్ళే బిల్లు కట్టుకునే ఒక మార్గం ఉంది. నాకు తెలిసి ఇక్కడ ఉన్నటువంటి కావల్లో ఎలక్ట్రికల్ అధికారులు పెద్ద పెద్ద వాళ్ళ దగ్గర పెండింగ్ బిల్స్ వసూలు చేయటం చేతగాక ఎస్సీ ఎస్టీ కాలనీస్ మీద పడి ఫ్రీగా ప్రభుత్వం ఇస్తున్న 200 యూనిట్స్ వాళ్ళకి అవకాశం ఉన్నప్పటికి కూడా వాళ్ళని బెదిరించి దౌర్జన్యంగా పెండింగ్ బిల్లులు కట్టకపోతే మొత్తం కాలనీ కాలనీకే కరెంటు తీసేసి 2 రోజులు 3 రోజులు వాళ్ళు వచ్చేసి మళ్ళీ కట్టేంత వరకు ఎవడో చెప్పుకున్నాడో చెప్పుకుండానే ఒక విచిత్రమైన వైఖరిని ఇక్కడ అధికారులు చేస్తున్నట్టు నా దృష్టికి వచ్చింది. ఇది నేను సిఎస్గా ఉన్నటువంటి విజయానంద్ గారు, హీజ్ ఎక్స్పర్ట్ ఇన్ పవర్. ఆయన రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా సిఎస్గా ఉన్నాడు. ఆయన దృష్టికి ఖచ్చితంగా ఇది నేను తీసుకెళ్తాను. ఇక్కడ ఉన్నటువంటి అధికారులు ఎస్సీ ఎస్టీ కాలనీస్ మీద పడి 100 రూపాయలు 200 రూపాయలు వాళ్ళు 200 యూనిట్ల కన్నా ఎక్కువ ఉంటే ఇది కట్టకపోతే మీ ఇళ్ళకి కరెంటు కట్ చేస్తామని నిన్నటి నుంచి భోగోల దగ్గర కానీ బుడంగుంట కానీ లేకపోతే మిగతా కాలనీస్ మొత్తం కూడా ఈ ప్రాంతంలో ఎస్సీ ఎస్టీస్ ఎక్కువ ఉండేటువంటి ప్రాంతాలు ఉన్నాయి. అధికారులు వాళ్ళ మీద పడి వసూలు చేసే విధానం ఇవ్వండి, అవసరమైతే చెప్పండి, 1-2 సార్లు చెప్పండి, నోటీస్ ఇవ్వండి. వీళ్ళేమి మిగతా వాళ్ళు కూడా ఎగ్గొట్టిపోయేవాళ్ళు కాదు ఎస్సీ ఎస్టీలు. జాషువా చెప్పినట్టుగా వీళ్ళకి ఈ దేశం అప్పు పడ్డది కానీ వీళ్ళు దేశానికి అప్పు లేరు. ఎక్కడ అప్పు పడ్డదు సుమి అంటాడు ఆయన. ఎస్సీ ఎస్టీలు ఎవరికి అప్పు లేరు ఇక్కడ. కడతారు, బిల్లు కావాలంటే లేటుగా కడతారు, ఓపీ పట్టండి. వాళ్ళ కాలనీస్ మీద పడి వాళ్ళ ఇంటికి మొత్తాన్ని కరెంటు తీసేసి మీటర్లు మొత్తం ఎత్తుకొని పోవటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, మానసికంగా ఇబ్బంది పెట్టడం ప్రభుత్వానికి మంచిది కాదు. అధికారులు ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే విధంగా వ్యవహరిస్తున్నట్టు కనబడతా ఉంది. ప్రభుత్వం లేకపోతే వాళ్ళు కుమ్మక్కై ఎస్సీల మీద పడండి, ఎస్టీల మీద పడండి అని అనుకుంటే వీళ్ళందరూ కూడా వేరే విధంగా ఒక ఆలోచిస్తే మీరు దెబ్బతింటారు. కాబట్టి ఆ ప్రయత్నాన్ని అధికారులు మానుకొని మోటివేట్ చేసి, ఒకవేళ బిల్లు ఉంటే 100-200 రూపాయలు ఉంటే కడతారు వాళ్ళు, ఎక్కడికి పోరు. వాళ్ళు రెక్కాడితే కానీ డొక్క ఆడినటువంటి మనుషులు, కుటుంబాలు అవన్నీ కూడా కష్టజీవులు. ఏదో ప్రభుత్వం ఫ్రీగా ఇస్తే తిందామని వచ్చిన బ్యాచ్లు కాదు. సో ఆ బ్యాచ్లు వేరు, వాళ్ళ దగ్గర పోయి మీరు వసూలు చేయండి చేతనైతే.
సో దీన్ని అధికారులు ఒకసారి ఆలోచించమని ఒక మినిస్ట్రీ ఆఫ్ డిఫెన్స్లో పనిచేసినటువంటి ఒక అధికారిగా, ఒక ఇంజనీర్గా, ఒక సైంటిస్ట్గా నేను జస్ట్ లైక్ that చెప్పట్లా. అసలు ఈ 200 యూనిట్లు ఇవ్వాలనే ఫార్ములాని డెవలప్ చేసిందే మాలాంటి వాళ్ళు గత ప్రభుత్వాల్లో. కాబట్టి దానికి కూడా కంగారు పడి వీళ్ళందరినీ కూడా బెదరగొట్టి పేదల మీద పడి బతుకుతాం అనుకుంటే కుదరదని చెప్పవచ్చు.
ఒక్కసారి 60.